ఉన్న నేపథ్యంలో పాలకులేమో పైన పీఠం మీద కూర్చొని గట్టిగా అరుస్తున్నారు, మేము ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చాం, కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతున్నాం అంటే రండి అని చెప్తున్నాం. ఆ పాలకులందరూ ఇక్కడికి రమ్మని చెప్తున్నాం. అన్ని రాజకీయ పార్టీ నాయకులను ఈ రోజు వీరంపల్లి దగ్గరికి, ఇదే తూము దగ్గరికి రమ్మని మేము పిలుస్తా ఉన్నాం. రండి చూద్దాం ఏం జరిగిందో, ఎవడెవడి పాలక పాలనలో ఏం జరిగిందో చూద్దాం. వైసీపీ పాలనలో ఏం జరిగింది, కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీలో ఏం జరిగింది, కూటమి పార్టీలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి రమ్మని చెప్తున్నాం. అదేవిధంగానే అభూత కల్పనలో వార్తలు రాస్తున్న పత్రికా యాజమాన్యాన్ని కూడా ఇక్కడికి రమ్మని మేము పిలుస్తా ఉన్నాం. వచ్చి చూడండి మా పరిస్థితి. ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన దాంట్లో అత్యంత అధికమైన నీళ్లు ఇవ్వాల్సింది పందికోన రిజర్వాయర్ నుండి అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ ఈ ఈ కుడి అరవై ఒక్క వేల ఎకరాలు కుడి కాలువ కింద నీళ్లు పారవలసి ఉంటే కేవలము ఒక ఐదు వేల ఎకరాలు ఏడు వేల ఎకరాలు నీళ్లు పారుతున్నాయి. ఆ పారుతున్న నీళ్లు కూడా పంట కాలువ నుండి కాకుండా వాళ్ళు మోటార్లు వేసి పెట్టుకోవడమో లేదా పక్కన అడ్డదిడ్డంగా పోతున్న దాంట్లో పోసుకుంటున్నారంటే.